ఓం అస్మద్గురుభ్యో నమః.
అందరికీ నమస్కారం.
లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
మా పైన పడుకో ప్లీజ్.
వసుదేవసుతం దేవం కంసానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
నేను అటు తిరిగి పడుకున్నాను.
ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం సుందరకాండలోని మొదటి సర్గలో విశేషాంశాలు.
అమ్మా ఓపిక లేదు.
తతో రావణనీతాయాః, తతః అంటే ఆ తర్వాత అని అర్థం. వానరులకి భేదాభిప్రాయాలు పోయాక అందరూ ఆంజనేయుడే సముద్రుని నిశ్చయానికి వచ్చినాక సీతను వెతకడం అందరి బాధ్యతనే భావనకు వచ్చాక అని అర్థం. రావణనీతాయాః, రావణుడు అనే పదములో వా గాయత్రి మంత్రంలో 12వ అక్షరం. శ్రీమద్ రామాయణ గ్రంథం శాశ్వత కాలం ఉండటానికి కారణం బీజాక్షరాలు ఉండటానికి కారణం అక్షరములు ఉండటమే. ప్రతి 1000 శ్లోకాలకు ఒక్కొక్క అక్షరం చొప్పున 24,000 శ్లోకాలు రామాయణంలో 24 అక్షరాలు ఉంచబడ్డాయి. ఇది 12వ అక్షరం అంటే 12,000 శ్లోకం అంటే సరిగా రామాయణం మధ్యలో ఉన్నామన్నమాట. గాయత్రి బీజాక్షరాలు ఉన్న 24 శ్లోకాలు గ్రంథం చివరిలో ఉంది. రావణ నీత అంటే రావణుని చేత తీసుకుని పోబడిందని భావం. ఎత్తుకొని పోవడం అనుకోకుండా తీసుకుని పోబడింది అనటం వల్ల రావణునికి అభిప్రాయం మోక్షం కోసం అమ్మవారిని తీసుకుని పోయినట్లుగా తెలుస్తుంది. లేకపోతే రావణ హృదయాలనవచ్చు అనే విషయం మరింత ముందుకు వివరించు. శత్రుకర్షణ, రావణుడు శత్రువర్ధనుడు, హనుమ శత్రుకర్షణుడు. అందుకే రావణు మీదకి హనుమ పోవటం. అనేక స్త్రీల విషయంలో కామం, తనవి కాదంటే క్రోధం, పుష్పక విమానమై మొదలైన వాటిని తేవటంలో లోభం, ఇతర వివాహిత స్త్రీలలో విషయంలో మోహం, దేవతలను పారదోలటం అనే మదం, తమకి పంచ మించి ఎవరు ఉండరాదని మాత్సర్యం అని ఈ 6 శత్రువులున్న దేహం రావణుడు.
వేసుకుంటావా?
బంగారు ప్రాణాల వానర స్త్రీల నడుమ
అమ్మా
ఉండి కూడా కామం లేనివాడు. సీతాన్వేషణ వద్దని వానరులు క్రోధం వద్దని వానరులున్న క్రోధం లేనివాడు. వాళ్ళని చంపగలిగి కూడా కిష్కింధ రాజ్య విషయంలో లోభం లేనివాడు. కనీసం ఒక దిక్కు సైన్యాధిపత్యమైన దక్షిణ దిక్కు అంగదుడు కదా కావాలి, మోహం లేనివాడు. తనకే అంగడి ఏమిచ్చాడని మదం ఉండ వీలైనా మదం లేనివాడు. తనకు లేని కౌగిలిని ప్రారంభంలో రాముడు సుగ్రీవుడికి ఇచ్చాడని మాత్సర్యం లేనివాడు హనుమ.
అమ్మా ఇంకోటి ఆలోచన కొత్తగా పెట్టాను.
ఇలాంటి 6 శత్రువులను కృషింపజేసిన వాడు కాబట్టి శత్రుకర్షణ. శత్రువులు వృద్ధి చేసుకున్నవాడు నశిస్తాడు, నశింపజేసుకున్నవాడు వృద్ధి పొందుతాడు. అందుకే రాముడు నాశనం హనుమ కీర్తి పతాకము.
ఇంకా రెండు ఉన్నాయి. సరే, ఇది వేసుకో.
సరే కానీ
3, 4, 5 పాయింట్లు. వృషభం తెల్లగా ఉంటుంది. ఇది ధర్మానికి సత్వగుణానికి చిహ్నం. హనుమ ముందుగా సత్వగుణం విజయాన్ని సాధించాలని మానసిక భావం చేస్తే అలా కనిపించాడు. సింహం రజోగుణానికి సంకేతం. హింసకు ప్రతిరూపం. సత్వగుణం పనిచేయకపోతే రజోగుణం ద్వారా సాధించాలని భావన చేస్తుండగా అలా కనిపించాడు. ఏనుగులు నల్లగా ఉండి తమోగుణానికి సంకేతం. పై రెండు వీలు కాని పక్షంలో అశోకవన ధ్వంసం, లంకాదహనం, ఈ నడుమ అమాత్యపుత్రుల వంటి వధ వంటివి తమోగుణ ప్రకారం సాధించాలని భావన చేయగా అలా కనిపించాడు. పుట్టిన వెంటనే సూర్యుడిని పట్టబోయాలనే
ఇంకోటి వేసుకోవాలి.
కోపంతో తనని పనిచెడగొట్టవద్దని సూర్యపుత్రుడైన సుగ్రీవుని ఆజ్ఞపై సూర్యవంశుడైన రాముని పనికై సూర్యశిష్యుడైన తాము ఎదుగుతున్నానని, సూర్య అంశ కలిగిన వాడినని కూడా చెప్తూ సూర్యునికి ఆంజనేయుడు నమస్కారం. ధియోనః ప్రచోదయాత్ అనే మంత్రం ప్రకారం బుద్ధినిచ్చేది సూర్యుడే కాబట్టి సకాలంలో సరైన బుద్ధి కోసం నమస్కారం.
కృష్ణ, రెండో మాత్ర వేసుకో.
ఇంద్రపుత్రుడైన వాళ్ళని సంహరించుకోను అనే కోపం లేకుండా ఉండటానికి ఇంద్రియాలకు అధిపతి కాబట్టి జ్ఞానేంద్రియాలకి
గ్లాస్లో వాటర్ ఇస్తావా? ఆ? అమ్మాజీ,
జ్ఞాన కర్మేంద్రియాలకి
ఆ చేతులు మళ్ళీ ఇవి కదా.
ఇంద్రియాలకి అధిపతి కాబట్టి జ్ఞాన కర్మేంద్రియాలు సరిగా పనిచేసేవి కల్పించడానికి ఇందుకు నమస్కారం.
ఆ,
యజ్ఞం చేస్తే హవిస్సు ఇంద్రుడికి వెళ్తుందో యజ్ఞాన్ని నాశనం చేసేవాడు యజ్ఞకుడు.
ఆ, ఆ, ఓకే మరి రైట్ సరే.
రాముడైతే యజ్ఞాన్ని నాశనం చేసేవాడు
ఆ.
ఆసిందాకా వేసుకోవాలి.
నాశనం చేసేవాడు యజ్ఞఘ్నుడు రాముడు. రాముని వలన సఫలం చేస్తే నీకే హవిస్సులు లభిస్తే అందరికీ సానుకూల పరచమని ఇంద్రునితో చెప్తూ ఇంద్రుడికి నమస్కారం. ఇంద్రజిత్ వద్ద బ్రహ్మాస్త్రం ఉంది. తనకు క్షణకాలం బ్రహ్మాస్త్రాన్ని కట్టుబడాల్సిన శాపం ఉంది. ఆ బ్రహ్మ పేరిట అస్త్రం కాబట్టి రక్షించడానికి బ్రహ్మకి నమస్కారం. ఎగిరి సముద్రాన్ని దాటవలసి ఉంది కాబట్టి రెక్కలకు శ్రమ లేకుండా అనుకూలమైన పవనాలకి వీచడానికి శరీరం ఉన్న వాయువును పాన అపాన వ్యాన ఉదాన సమాన సరిగా ఉందని రక్షించడానికి వాయుదేవుడు నమస్కారం.
అమ్మా, ఏం లేదు.
పంచభూతాలను అదుపు చేసి రాముడు ఏ పనైనా చేస్తాడు. ఏతేష మవిరోధేన పంచభూతాలను వ్యతిరేకించక పనిచేయాలి. అందుకే పంచభూతాల నమస్కారం. మళ్ళీ వాయువుకు నమస్కారం తండ్రి అనుజ్ఞ కోసం. దక్షిణ దిక్కు తిరిగి నలుగురికి నమస్కరించడం, రావణునికి అశుభం జరగాలని ప్రార్థించడం అన్నమాట. తూర్పు తిరిగి నమస్కరించి సూర్యవంశుడైన రామునికి శుభం కోరుతూ అన్నమాట. దక్షిణ దిక్కుగా నమస్కరింపరాదు. ప్రయాణం వెళ్ళే తూర్పు దిక్కుగా దేవతలు నమస్కారం, తండ్రి అనుజ్ఞ కూడా పొందాలి. స్వస్తి. జై శ్రీరామ్.